Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 2nd October యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ను ప్రొవైడ్ చేయడం జరిగింది. Bagana అనే నేమ్తో యాప్ను తీసుకురావడం జరిగింది. ఈ యాప్లో ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ మెటీరియల్ అనే ఫోల్డర్లో యాప్లో మనకి ఈ డైలీ current affairs యొక్క మెటీరియల్స్ను మరియు మంత్లీ మ్యాగజైన్స్ను కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదా ఫ్రీ మెటీరియల్స్ మీకు కనిపించకపోతే 1 రూపీ కోర్స్తో దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ కోర్సులో డైలీ current affairs పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని అబ్జర్వ్ చేస్తే పాలిటీ రిలేటెడ్గా, కాన్స్టిట్యూషనల్ బాడీ రిలేటెడ్గా యూపీఎస్సీ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువలన అంటే యూపీఎస్సిని ఎస్టాబ్లిష్ చేసి అంటే ప్రారంభించి 2025 October 1 నాటికి 100 సంవత్సరాలు అనేది పూర్తవడం జరిగింది. అంటే ఒక శతాబ్దం అనేది పూర్తవడం జరిగింది. ఈ యూపీఎస్సిని ప్రారంభించి ఒక శతాబ్దం అనేది పూర్తి అవ్వడం జరిగింది. అందువలన యూపీఎస్సీ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ యూపీఎస్సీ గురించి మనం ఫుల్ లెంత్లో ఇప్పుడు అనాలిసిస్ చేద్దాం. యాక్చువల్గా ఈ యూపీఎస్సిని మొదటిసారిగా ఏ చట్టంలో పేర్కొన్నారు అంటే 1919 చట్టంలో దీన్ని ప్రథమంగా పేర్కొనడం జరిగింది. ఓకే, 1919 భారత ప్రభుత్వ చట్టంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్గా ఈ యూపీఎస్సిని పేర్కొనడం జరిగింది. తరువాత 1926లో దీనిని ప్రారంభించడం జరిగింది. పర్టికులర్గా 1926 అక్టోబర్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏ కమిషన్ సిఫార్సుల మేరకు ఈ యూపీఎస్సిని ప్రారంభించారు అంటే ఎస్టాబ్లిష్ చేశారు అంటే 1924 లీ కమిషన్ సిఫార్సుల మేరకు ఈ యూపీఎస్సిని ప్రారంభించడం జరిగింది. ఓకే, 1924 లీ కమిషన్ ప్రకారం 1925 అక్టోబర్లో దీన్ని స్థాపించడం జరిగింది. మొదటిసారిగా ఏ చట్టంలో వీటిని పేర్కొనడం జరిగింది అంటే భారత ప్రభుత్వ చట్టం 1919లో పేర్కొనడం జరిగింది. ఓకే, ఈ చట్టంలో యూపీఎస్సీ గురించి పేర్కొనడం జరిగింది. దాని తర్వాత వీటిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన కాన్స్టిట్యూషన్లో యూపీఎస్సీ గురించి అబ్జర్వ్ చేస్తే ఏ ఆర్టికల్లో ముఖ్యంగా వీటిని ప్రస్తావించడం జరిగింది అంటే ఆర్టికల్ 315 నుంచి ఆర్టికల్ 323 వరకు, ఆర్టికల్ 323 వరకు యూపీఎస్సీ గురించి ప్రస్తావించడం జరిగింది. ఓకే, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 315 నుంచి 323 మధ్యలో ఈ యూపీఎస్సీ గురించి విధులు మరియు ఏర్పాటు, తొలగింపు, వీటి అన్నింటినీ కూడా ఈ ఆర్టికల్స్లో ప్రస్తావించడం జరిగింది. యూపీఎస్సి యొక్క నేమ్ ఇవల్యూషన్ అబ్జర్వ్ చేస్తే, ఏ విధంగా నేమ్ అనేది చేంజ్ అయిందని అబ్జర్వ్ చేస్తే 1937లో ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా దీన్ని తీసుకురావడం జరిగింది. 1950 జనవరి 26 అంటే భారత రాజ్యాంగం ఆమోదం తర్వాత దీనిని యూపీఎస్సి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా పేరు అనేది మార్చడం జరిగింది. ఓకే, 1950 జనవరి 26 తర్వాత నుంచి దీనిని యూపీఎస్సిగా పేరు అనేది నేమ్ చేంజ్ చేయడం జరిగింది. 1937లో ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, యాక్చువల్గా అయితే ఎప్పుడు దీన్ని ప్రారంభించారంటే 1926 అక్టోబర్లో దీన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్గా తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలిసి ఈ యూపీఎస్సి యొక్క ప్రత్యేక విధులు ఏమిటి అంటే ఇది ఆల్ ఇండియా లెవెల్స్లో ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్ మరియు ఇతర కేంద్ర సర్వీస్ అధికారులు ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే యూపీఎస్సి అనేది ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎంపిక చేయడం జరుగుతుంది. యూపీఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. మనం పర్టికులర్గా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ యూపీఎస్సి గురించి అబ్జర్వ్ చేస్తే ఏ ఆర్టికల్లో యూపీఎస్సి గురించి పేర్కొన్నారు అంటే ఆర్టికల్ 315 నుంచి ఆర్టికల్ 323 మధ్యలో యూపీఎస్సి గురించి పేర్కొనడం జరిగింది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. యూపీఎస్సిలో టోటల్గా ఎంతమంది సభ్యులు ఉంటారు అంటే యాక్చువల్గా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో సభ్యుల గురించి ఎక్కడా కూడా ప్రస్తావన అనేది పేర్కొనడం జరగలేదు. అంటే సభ్యుల గురించి ప్రస్తావన అనేది చేయలేదు. కేవలం రాష్ట్రపతి కోరిక మేరకు, రాష్ట్రపతి ఆమోదం మేరకు సభ్యులను నియమించడం జరుగుతుంది. కానీ ఈ సంఖ్యను చైర్మన్ కాకుండా గరిష్టంగా 10 మంది ఉండేటట్టుగా నిర్ణయించడం జరిగింది. యాక్చువల్గా కాన్స్టిట్యూషన్లో అయితే ఎంతమంది సభ్యులు ఉండాలని పేర్కొనడం జరగలేదు. కానీ చైర్మన్ కాకుండా గరిష్టంగా 10 మంది సభ్యులు ఉండాలని నిర్ణయించడం జరిగింది. వీళ్ళను ఎవరు అపాయింట్ చేస్తారు అంటే ప్రెసిడెంట్ అపాయింట్ చేయడం జరుగుతుంది. వీరి యొక్క పదవీ కాలాన్ని మనం అబ్జర్వ్ చేస్తే వీళ్ళ యొక్క పదవీ కాలం అనేది 6 సంవత్సరాలు లేదా 65 ఏళ్ల వయసు వచ్చే వరకు నియమించడం జరుగుతుంది. ఎవరైనా పర్సన్ ఈ యూపీఎస్సి చైర్మన్కు నియమించినట్లయితే అతని యొక్క వయసు 60 సంవత్సరాలు ఉన్నట్లయితే 65 సంవత్సరాలు వచ్చినంత వరకు మాత్రమే అతను ఆ పదవి కాలంలో ఉండడం జరుగుతుంది. అదే అతను ఒక 55 సంవత్సరాల్లో అతను నియమించబడినట్లయితే కేవలం అతను 61 సంవత్సరాలు వచ్చినంత వరకు మాత్రమే ఈ యూపీఎస్సి చైర్మన్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ అతను గరిష్టంగా 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల వరకు మాత్రమే పదవిలో ఉండే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ఈ సంఖ్య మరియు పదవీ కాలం కూడా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇతని యొక్క అర్హతలు మనం అబ్జర్వ్ చేస్తే కాన్స్టిట్యూషన్లో ఎటువంటి అర్హతలు కూడా పేర్కొనడం జరగలేదు. ఓకే, మనకి కాన్స్టిట్యూషన్లో అర్హతలు మరియు సభ్యుల సంఖ్య యూపీఎస్సి గురించి పేర్కొనడం జరగలేదు. కానీ ఈ కమిషన్లో సగం మంది సభ్యులు మాత్రం భారత ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కనీసం 10 సంవత్సరాల పాటు పదవిని నిర్వహించి ఉండాలని పేర్కొనడం జరిగింది. ఓకే, భారత ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కనీసం 10 సంవత్సరాలు పాటు పదవిని నిర్వహించి ఉండాలని పేర్కొనడం జరిగింది. పర్టికులర్గా ఎటువంటి అర్హతలు పేర్కొనడం జరగలేదు, కానీ కొన్ని క్వాలిఫికేషన్స్ మాత్రం మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సంఖ్య, పదవీ కాలం, అర్హతలు కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ పునర్నియామకాన్ని మనం అబ్జర్వ్ చేస్తే యూపీఎస్సీ చైర్మన్ తిరిగి నియమించబడరు. వన్స్ అతను యూపీఎస్సీ చైర్మన్గా అతను ఎన్నుకోబడినట్లయితే తిరిగి అతను యూపీఎస్సీ చైర్మన్గా మరలా ఎన్నుకోకూడదు. దీనితో పాటుగా అతను యూపీఎస్సీ చైర్మన్గా పదవిని నిర్వహించిన తర్వాత ఫర్దర్గా కూడా ప్రభుత్వంలో ఎటువంటి కార్యకలాపాల్లో కూడా ఇతను పాల్గొనకూడదు. ఫర్దర్గా ఎటువంటి రీఅపాయింట్మెంట్స్ కూడా ఇతనికి ఛాన్స్ ఉండడం జరగదు. ఎటువంటి ప్రభుత్వ పదవుల్లో కూడా ఇతను మరలా ఎటువంటి అపాయింట్మెంట్ కూడా ఉండడం జరగదు. ఇక్కడ పునర్నియామకంతో పాటు మరలా కూడా ఫర్దర్ ఎటువంటి జాబ్లో కూడా ఇతను చేయకూడదు. తొలగింపు గురించి అబ్జర్వ్ చేస్తే ఆర్టికల్ 317లో ఈ యూపీఎస్సీ మెంబర్స్ తొలగింపు గురించి ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరిగింది. ఏ ఆర్టికల్లో ఈ తొలగింపు గురించి మెన్షన్ చేయడం జరిగింది అంటే ఆర్టికల్ 317లో ఈ తొలగింపు గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, వీళ్ళని ఎవరు తొలగిస్తారు అంటే రాష్ట్రపతి తొలగించడం జరుగుతుంది. ఎవరు అపాయింట్ చేస్తారంటే రాష్ట్రపతి అపాయింట్ చేయడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ యూపీఎస్సీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. పాలిటీ రిలేటెడ్గా ఈ యూపీఎస్సీ, ఈ కాన్స్టిట్యూషన్ బాడీ మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సదస్సును అబ్జర్వ్ చేస్తే తాజాగా 4వ కౌటిల్య ఆర్థిక సదస్సు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ 4వ కౌటిల్య ఆర్థిక సదస్సును కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అక్టోబర్ 3న ప్రారంభించనున్నారు. అక్టోబర్ 3న ఈ 4వ కౌటిల్య ఆర్థిక సదస్సును ఎవరు ప్రారంభించనున్నారు? ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రారంభించనున్నారు. ఈ సదస్సు అనేది అక్టోబర్ 3 నుంచి 5 మధ్యలో ఎక్కడ జరుగుతుంది అంటే న్యూఢిల్లీలో జరగనుంది. ఈ సదస్సు న్యూఢిల్లీలో జరగనుంది. తాజ్ ప్యాలెస్లో న్యూఢిల్లీలో ఈ 4వ కౌటిల్య ఆర్థిక సదస్సు అనేది జరగనుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 4వ కౌటిల్య ఆర్థిక సదస్సు యొక్క థీమ్ ఏమిటి అంటే seeking prosperity in turbulent times, కల్లోల కాలంలో శ్రేయస్సును కోరుకోవడం. ఇంగ్లీష్లోనే మనం ఈ థీమ్ని గుర్తుపెట్టుకోవాలి, seeking prosperity in turbulent times. దీన్ని ఎవరెవరు నిర్వహించడం జరుగుతుంది ఈ సదస్సును అంటే institute of economic growth NK Singh నేతృత్వంలో ఆర్థిక మంత్రి సహకారంతో ఈ 4వ కౌటిల్య ఆర్థిక సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఈ సదస్సు అనేది జరుగుతుంది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే seeking prosperity in turbulent times అనే థీమ్తో ఈ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో ముఖ్యంగా వేటిపై ప్రస్తావించనున్నారు అంటే ప్రత్యేక సెషన్ అనేది కమ్యూనికేషన్ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఆధ్వర్యంలో ఏఐ మరియు డిజిటల్ మౌలిక సదుపాయాలపై చర్చ అనేది జరుగుతుంది. మరియు అక్టోబర్ 5న విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు భారత విదేశాంగ మరియు ఆర్థిక విధానాలపై ప్రసంగించడం జరుగుతుంది. మరియు ప్లేనరీ సెషన్, కేంద్ర బ్యాంకింగ్ చర్చ, చట్టపరమైన సంస్కరణల సెషన్, వీటన్నిటిపై కూడా ఈ సదస్సులో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ సదస్సులో వీటిపై చర్చించడం జరుగుతుంది. ఇందులో టోటల్గా 30 పైగా దేశాల నుంచి 75 మంది ప్రముఖులు పాల్గొనడం జరుగుతుంది. ఓకే, 30 పైగా దేశాల నుంచి 75 మంది ప్రముఖులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ సెషన్లో వివిధ టాపిక్స్ పై డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే న్యూఢిల్లీలో జరుగుతుంది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే seeking prosperity in turbulent times అనే థీమ్తో ఈ సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎన్నవ సదస్సు అంటే ఇది 4వ సదస్సు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారత అటవీ మరియు పర్యావరణ అకౌంటింగ్ పురోగతిపై ఒక నివేదిక అనేది విడుదల చేయడం జరిగింది. భారత ప్రభుత్వం అనేది తాజాగా 2025 అటవీ ఖాతాలపై నివేదికను విడుదల చేయడం జరిగింది. ఈ నివేదికను రెండు భాగాలుగా, రెండు పార్ట్లుగా విడుదల చేయడం జరిగింది. మొదటి వాల్యూమ్లో జాతీయ స్థాయి అటవీ ఖాతాలను విడుదల చేయడం జరిగింది. అదే వాల్యూమ్ 2లో రాష్ట్ర స్థాయి ధోరణులు మరియు సాహిత్య సమీక్ష గురించి పేర్కొనడం జరిగింది. ఓకే, దీనిని అంటే ఈ రిపోర్ట్ను ఎవరు ప్రకటించారు, విడుదల చేశారు అంటే భారత ప్రభుత్వం వీటిని రిలీజ్ చేయడం జరిగింది. ఇది CA system of environmental economic accounting అంతర్జాతీయ చట్టాన్ని అనుసరించి భారత అటవీ సంపదను భౌతిక, ఆర్థిక, పర్యావరణ దృష్టికోణాల నుండి అంచనా వేయడం జరిగింది. Okay, system of environmental economic accounting అంతర్జాతీయ చట్టాన్ని అనుసరించి ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ను 2010-11 నుంచి 2021-22 వరకు గల దశాబ్ద కాలపు డేటాని సమీకరించడం జరిగింది. అంటే 10 సంవత్సరాల పాటు భారతదేశంలో చేంజ్ అయిన మార్పుల్ని ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. అటవీ సంరక్షణ, వాతావరణ మార్పు తగ్గింపు, పర్యావరణ సేవలు, ఆర్థిక విలువలను నొక్కి చెబుతూ భారత ప్రభుత్వం 2070 నాటికి ఓకే నికర సున్నా ఉద్గారాల లక్ష్యం చేరుకోవడంలో మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ నికర సున్నా ఉద్గారాల లక్ష్యాన్ని ఎప్పుడు భారతదేశం లక్ష్యంగా పెట్టుకుంది అంటే 2070 నాటికి భారతదేశం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది కదా. దానికి ఈ రిపోర్ట్ అనేది మద్దతుగా ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఎక్కడెక్కడ సంస్కరణలు అవసరం అనేది కూడా ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. ఈ నివేదికలో ప్రస్తావించిన ప్రధాన అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే అటవీ విస్తరణ 2010-11 నుంచి 2021-22 వరకు అరౌండ్ 17,000 చదరపు కిలోమీటర్లకు పైగా పెరుగుదల అనేది జరిగింది. ఓకే, 2010-11 నుంచి 21-22 ఈ 10 సంవత్సరాల గ్యాప్లో 17,000 చదరపు కిలోమీటర్లు అనేది పెరిగింది. మొత్తం అటవీ విస్తీర్ణంలో 7.15 లక్షల చదరపు కిలోమీటర్లు ఉందని పేర్కొనడం జరిగింది. ఇది భారత భూభాగంలో 21.76%గా ఉందని పేర్కొంది. ఓకే, ఇది భారత్ భూభాగంలో ఎంత ఉంది? 21.76%గా ఉంది. ప్రధానంగా కేరళ అనేది అధికంగా విస్తీర్ణం, అధికంగా అటవీ విస్తీర్ణం అనేది పెరిగింది. అరౌండ్ 4000కు పైగా కేరళలో విస్తీర్ణం అనేది పెరిగింది. తర్వాత కర్ణాటక, దాని తర్వాత తమిళనాడు అనేది పెరగడం జరిగింది. నెక్స్ట్ అటవీ విస్తీర్ణం యొక్క నికర పెరుగుదలను అబ్జర్వ్ చేస్తే అరౌండ్ 3356 చదరపు కిలోమీటర్ల నికర పెరుగుదల అనేది పెరగడం జరిగింది. అధికంగా ఉత్తరాఖండ్ అనేది 6.3%గా కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓకే, ఈ నికర పెరుగుదలలో ఉత్తరాఖండ్ అనేది అధికంగా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒడిస్సా, జార్ఖండ్ అనేది నికర పెరుగుదలలో అధికంగా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే గ్రోయింగ్ స్టాక్ను అబ్జర్వ్ చేస్తే 305.53 మిలియన్ క్యూబిక్ మీటర్లుగా పెరగడం జరిగింది. ఓకే, ప్రధానంగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, అండమాన్ నికోబార్ అనేవి ఈ గ్రోయింగ్ స్టాక్లో అధికంగా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే ప్రొవిజనల్ సర్వీసెస్, ఇతర వాల్యూ యాడెడ్ సర్వీసెస్ని అబ్జర్వ్ చేస్తే టోటల్గా కలప మరియు ఇతర ఉత్పత్తుల విలువ అనేది 30,000 కోట్ల నుంచి 37,000 కోట్లు పెరగడం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో 30,000 కోట్ల నుంచి 37,000 కోట్లకు పెరగడం జరిగింది. ఇది జీడిపిలో 0.16% కాంట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. ఓకే, ఈ ప్రొవిజనల్ సర్వీసెస్లో జీడిపిలో ఎంత వాటా కాంట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది అంటే 0.16% అనేది కాంట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. అధికంగా మహారాష్ట్ర, గుజరాత్, కేరళ అనేది ఈ కలప మరియు ఇతర ఉత్పత్తుల విలువ అనేది పెంచడం జరిగింది. ఈ రాష్ట్రాల్లో అధికంగా ఈ ఉత్పత్తుల విలువ అనేది ఉండడం జరిగింది. ఓకే, ఏ ఏ రాష్ట్రాలు? మహారాష్ట్ర, గుజరాత్, కేరళ. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రిపోర్ట్, ఈ నివేదిక కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సిస్టమ్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సీఫాన్ శక్తితో పనిచేసే థర్మల్ డీశాలినేషన్ సిస్టమ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ థర్మల్ డీశాలినేషన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే ఇది సముద్ర నీటిని స్వచ్ఛమైన తాగునీటిగా మార్చడం జరుగుతుంది. ఓకే, ఇది సముద్రపు నీటిని స్వచ్ఛమైన త్రాగునీటిగా మార్చడం జరుగుతుంది. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఐఐఎస్సి బెంగళూరు శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ సీఫాన్ శక్తితో నడిచే థర్మల్ డీశాలినేషన్ సిస్టమ్ను ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఐఐఎస్సి బెంగళూరు వారు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే సముద్రపు నీటిని అంటే ఉప్పు నీటిని మంచి నీటిగా మార్చడం జరుగుతుంది. ఉప్పు నీటిని త్రాగే నీరుగా ఇది మార్చడం జరుగుతుంది. దీనిని తక్కువ ఖర్చు మరియు వేగవంతంగా ఉపయోగపడేలా దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. దీన్ని అతి తక్కువ ఖర్చుతో తీసుకురావడం జరుగుతుంది. మరియు ఈ సిస్టంలో ఇది ఉప్పు నీటిని మంచి నీటిగా అతి తక్కువ టైంలో మార్చడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఐఐఎస్సి శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ఉప్పు నీటిని మంచి నీటిగా మార్చడం జరుగుతుంది. ఓకే, ఈ సీఫాన్ శక్తితో పనిచేసే థర్మల్ డీశాలినేషన్ సిస్టమ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పథకాలు అబ్జర్వ్ చేస్తే Remission of duties and taxes on exported products RoDTEP scheme అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది అంటే ఈ స్కీమ్ను మార్చ్ 2026 వరకు పొడిగించనున్నారు. ఓకే, ఈ స్కీమ్ను మార్చి 2026 వరకు పొడిగిస్తున్నట్లు కేంద్రం తాజాగా అనౌన్స్ చేయడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ స్కీమ్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే 2021లో ప్రారంభించడం జరిగింది. జనవరి 2021లో ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది అంటే ఈ స్కీమ్ని వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ దీనిని తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ను ఎవరు ప్రారంభించారు అంటే వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించారు? జనవరి 2021లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ప్రథమ లక్ష్యం ఏమిటి అంటే ఎక్స్పోర్ట్ చేసే ప్రోడక్ట్లపై మినహాయింపులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, కేంద్ర, రాష్ట్ర మరియు స్థానిక స్థాయిలో తిరిగి చెల్లించలేని పన్నులు మరియు సుంకాలు, ఇతర ఛార్జీలను ఎగుమతిదారులకు తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఎందుకంటే వివిధ రకాల వివిధ ప్లేసెస్లో మనకి ట్యాక్సెస్ అనేవి ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ టైంలో వసూలు చేయడం జరుగుతుంది. దీనివల్ల ఆ ప్రోడక్ట్ యొక్క కాస్ట్ అనేది చాలా విపరీతంగా పెరగడం జరుగుతుంది. కంపేర్ టు ఇతర దేశాలతో పోల్చితే ఒక ప్రోడక్ట్ అనేది ఆ దేశంతో కంపేర్ చేసినప్పుడు చాలా హై కాస్ట్గా ఉండడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈ వివిధ ప్లేసెస్లో వివిధ రకాలుగా కలెక్ట్ చేసిన ఈ ట్యాక్సెస్ అనేది ఫైనల్గా ఎగుమతి చేసే టైంలో వాటికి రిఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ డ్యూటీస్ మరియు ట్యాక్సెస్ పై రిఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ప్రథమ ఉద్దేశం ఏమిటి అంటే మన యొక్క ప్రొడక్ట్స్ను మరియు మన యొక్క ఎక్స్పోర్ట్స్ను ఇతర దేశాల్లో చాలా చౌకగా మరియు చాలా తక్కువ ధరలో లభించే విధంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ప్రపంచ మార్కెట్లో పోటీతత్వం కలిగించే విధంగా ఇది ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ స్కీమ్ అనేది ఖర్చులను తగ్గించడం, ఎగుమతులను ప్రపంచ మార్కెట్లో పోటీతత్వం కలిగించే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఓకే, ఎకానమీ రిలేటెడ్గా ఈ స్కీమ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ స్కీమ్ను మార్చి 2026 వరకు పొడిగించడం జరుగుతుంది. ఎప్పుడు తీసుకొచ్చారు అంటే జనవరి 2021లో ఈ స్కీమ్ను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ హెలికాప్టర్ అసెంబ్లీ లైన్ను తాజాగా ఎక్కడ ప్రారంభించనున్నారు అంటే కర్ణాటకలో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎవరు అంటే టాటా గ్రూప్ మరియు ఎయిర్ బస్ సహకారంతో కర్ణాటకలోని వేమ్గల్ వద్ద భారతదేశపు మొట్టమొదటి ప్రైవేటు రంగ హెలికాప్టర్ ఫైనల్ అసెంబ్లీ లైన్ను ప్రారంభించడం జరుగుతుంది. ఓకే, ఒక ప్రైవేట్ హెలికాప్టర్ యొక్క private final assembly line, okay, final ప్రోడక్ట్ను assembly చేసే సంస్థను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే కర్ణాటకలోని వేమ్గల్ వద్ద ఏర్పాటు చేయనున్నారు. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి సంస్థ. ఈ విధంగా అసెంబుల్ చేసే మొట్టమొదటి సంస్థ. ఓకే, భారతదేశంలో ఇదే మొట్టమొదటి సంస్థ. ఎక్కడంటే కర్ణాటకలోని వేమగల్ వద్ద దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ఎవరి సహకారంతో అంటే టాటా గ్రూప్ ఎయిర్ బస్ భాగస్వామ్యంతో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, భారతదేశపు యొక్క టాటా గ్రూప్ అనేది ఎయిర్ బస్ భాగస్వామ్యంతో ఈ సంస్థను తీసుకురావడం జరుగుతుంది. ఏ హెలికాప్టర్ మోడల్స్ని ఇక్కడ అసెంబుల్ చేయనున్నారంటే ఎయిర్ బస్ H125 helicopter మోడల్ని ఇక్కడ అసెంబుల్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎయిర్ బస్ H125 అనే మోడల్ని ఇక్కడ అసెంబుల్ చేయడం జరుగుతుంది. ఇది ఫైనల్ డెలివరీని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారంటే నెక్స్ట్ 2027 నుంచి దీన్ని ఫైనల్ డెలివరీ అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. దీని యొక్క ప్రథమ లక్ష్యం ఏమిటంటే పౌర మరియు రక్షణ విమాన అవసరాలకు ఉత్పత్తి మరియు పంపిణీకి ఇది ఉపయోగపడడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే టాటా గ్రూప్ ఎయిర్ బస్ భాగస్వామ్యంతో కర్ణాటకలో వేమగల్ వద్ద భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ రంగ హెలికాప్టర్ ఫైనల్ అసెంబ్లీ లైన్ను ప్రారంభించడం జరుగుతుంది. ఏ ప్లేస్ మరియు ఎవరెవరు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా పండిత్ చన్నూలాల్ మిశ్రా గారు మరణించడం జరిగింది. ఓకే, పండిత్ చన్నూలాల్ మిశ్రా గారు మరణించడం జరిగింది. శాస్త్రీయ సంగీత విద్వాంసుడైన ఈ పండిత్ చన్నూలాల్ గారు తాజాగా మరణించడం జరిగింది. అందువల్ల ఇతను వార్తల్లో నిలవడం జరిగింది. ఇతను ఒక శాస్త్రీయ సంగీత విద్వాంసుడు, అంటే సింగర్ అన్నమాట. భారతదేశపు పద్మ విభూషణ్ గ్రహీతల్లో ఇతను కూడా ఒకరు. ఇతను పద్మ విభూషణ్ను పొందడం జరిగింది. ఇతని నేమ్ ఏమిటి అంటే చన్నులాల్ మిశ్రా తాజాగా మరణించడం జరిగింది. ఏ ఫీల్డ్ అంటే శాస్త్రీయ సంగీత విద్వాంసుడు. ఓకే, సంగీతానికి చెందిన పర్సన్ తాజాగా మరణించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో పర్సన్స్ ఇన్ న్యూసెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను మన అప్లికేషన్లో మరియు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.